Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ క్యారెట్ పచ్చడి అండి. దానికి కావాల్సింది ఏంటంటే ఒక్క క్యారెట్, 100 గ్రాములు పచ్చిమిరకాయలు, పావు కేజీ టమాటాలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, చింతపండు, వెల్లుల్లి రేకలు, వేరుశెనగ పప్పులు. వీటన్నిటితో మనం ఇప్పుడు క్యారెట్ పచ్చడి చేసుకుందాం. ముందుగా ఒక గుప్పుడు వేరుశెనగ పప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని మనం పక్కకు తీసేసుకొని నూనె రాకుండా చక్కగా తీసేసుకోండి పక్కకి. తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ కలిపి ఫ్రై చేద్దాం. టమాటాలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గే విధంగా మనం దగ్గరికి సదురుకొని అన్నీ మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం టమాటాలు మగ్గేదాకా కొంచెం 2 నిమిషాలకు ఒకసారి తిప్పుతూ చూస్తూ ఉండాలి. చింతపండుని కొంచెం నానబెట్టుకున్నాను, అది కూడా టమాటాలు వేసేస్తున్నాను. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, క్యారెట్, పచ్చిమిర్చి. మన టమాటాలు కూడా రెడీ అయిపోయినాయి. వాటిని కూడా తీసేసి వేసేసుకొని ఒక చిన్న క్యారెట్ని పక్కన పెట్టుకున్నాను. తాలింపు వేసుకున్నాను. ఆ క్యారెట్ని తురుముకొని ఆ తాలింపు వేడిలోనే కొంచెంసేపు స్టవ్ ఆఫ్ చేసి నేను ఈ విధంగా తాలింపు వేడిలోనే వాటిని కొద్దిగా ఇలా తిప్పుతున్నాను. ఆ వేడి చాలండి దానికి.
ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ పచ్చడి తీసుకొచ్చి మనం ఆ తాలింపులో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవడమేనండి. ఎంతో ఈజీగా మన క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో ఆ క్యారెట్ టేస్ట్ మనకు తెలుస్తూ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. ఈ క్యారెట్ పచ్చడి ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ చేసుకొని తింటారు.